Young tiger NTR, Bollywood star hero Hrithik Roshan కలిసి ఇండియాస్ బిగ్గెస్ట్ మల్టీ స్టారర్ సినిమాగా War 2 చేస్తున్నారు. తాజాగా ఈ సినిమా షూటింగ్ లో జాయిన్ అయ్యాడు ఎన్టీఆర్. ఈ నేపథ్యంలో అదిరిపోయే న్యూస్ ఒకటి హల్చల్ చేస్తుంది. తాజాగా young tiger NTR Bollywood project War 2 కోసం ముంబై వెళ్ళాడు. టైగర్ ముంబైలో అడుగు పెట్టగానే అక్కడి మీడియా అతని ఫోటోల కోసం ఎగబడింది. అక్కడ తన కోసం వేచి చూస్తున్న ఫోటోగ్రాఫర్లను చూసి ఆశ్చర్యపోయాడు తారక్. యష్ రాజ్ ఫిల్మ్స్ ఆఫీసులోకి వెళ్లే ముందు ఎన్టీఆర్ ఫోటోల కోసం ఒక్కసారిగా ఎగబడ్డారు ఫోటోగ్రాఫర్లు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. దీంతో ఎన్టీఆర్ కు ముంబైలో క్రేజ్ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక టైగర్ నయా లుక్ చూసి ఇదే War 2 లుక్ అని తెగ షేర్ చేస్తున్నారు నందమూరి ఫ్యాన్స్. అయాన్ ముఖర్జీ డైరెక్ట్ చేస్తున్న స్పై యూనివర్సల్ గా మూవీగా War 2 తెరకెక్కుతుంది. ఈ సినిమాలో Hrithik Roshan, ఎన్టీఆర్ మధ్య జరిగే యుద్ధం మామూలుగా ఉండదని అంటున్నారు. లేటెస్ట్ షెడ్యూల్లో ఎన్టీఆర్ Hrithik Roshan పై కీలక యాక్షన్ సీక్వెన్స్ షూట్ చేయనున్నారు. అందుకోసం 10 రోజుల పాటు ముంబైలోనే ఉండనున్నాడు ఎన్టీఆర్. ఇదిలా ఉంటే ఈ సినిమాలో Hrithik Roshan ఎన్టీఆర్ తో అదిరిపోయే సాంగ్ ప్లాన్ చేస్తున్నారట మేకర్స్. మామూలుగానే ఎన్టీఆర్, హృతిక్ ఇద్దరు కూడా అద్భుతమైన డాన్సర్లు అనే సంగతి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. India's top dancers hero list తీస్తే ఈ ఇద్దరు టాప్ ప్లేస్ లో ఉంటారు. దీంతో War 2లో నాటు నాటు సాంగ్ కి మించి ఉండేలా ఓ హై వోల్టేజ్ సాంగ్ రెడీ చేసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఇదే నిజమైతే ఈ ఇద్దరి డాన్స్ కు థియేటర్లు షేక్ అవడం గ్యారంటీ.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.